జై శ్రీమన్నారాయణ. నేను మీ icon astrologer Gattupalli Suresh Babu. Telugu three sixty ప్రేక్షకులకి నమస్కారం. అలానే మనకి విశ్వవాసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, అలానే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి ముప్పై తారీఖున వచ్చేటువంటి ఉగాది నుంచి మనకి విశ్వవాసునామ సంవత్సరం అనేది మొదలవుతుంది. మునుపటి రోజులు మనకి షష్టగ్రహి కూటమి అనేది మొదలైంది. అది మనకి మీనరాశిలో మొదలైంది. ఆ షష్టగ్రహి కూటమి వలన ఈ యొక్క ఉగాది తర్వాత వచ్చేటువంటి పరిహారాలు, ప్రెడిక్షన్స్, వారి వారి యొక్క స్థితిగతులు, వారి వారి యొక్క దశ అంతర్దశలు, వారి యొక్క గోచార ప్రకారంగా కూడా సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అనే దానికి ఒకసారి పరిశీలన తీసుకుందాం. అయితే ముఖ్యంగా ముందు వీరికి చూసుకున్నట్టయితే కనుక ఆదాయం పదకొండు, వ్యాయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరుగాను పరిగణనలోకి వచ్చాయి. అయితే వీరికి సింహరాశి వారికి కూడా కొంతమేర ఈ విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా ఆ శని భగవాని యొక్క అశుభ దృష్టి కొంతమేర ఉంది అని చెప్పొచ్చు. అందువలన మిశ్రమ ఫలితాలు ఈ సింహరాశి వారికి ఉంటాయి అని మాత్రం చెప్పవచ్చు. అది కూడా ఎలా అంటే మీ గోచార ప్రకారంగా మీకున్నటువంటి దశ అంతర్దశలు కూడా మనం పరిగణనలో తీసుకొని ఈ యొక్క శని భగవాన్ యొక్క అశుభ దృష్టి సింహరాశి వారి మేరకు కొంతమంది మాత్రమే ఉంటుంది కాబట్టి అందరూ కూడా అంత భయపడే అవసరం అయితే ఉండదు. మీరందరూ కూడా భయపడిపోయేసి శని భగవాన్ మీనరాశిలోకి వచ్చాడు, మాకు శని భగవాన్ మొదలైంది, మేము ఇంకేం పనులు చేయలేమనే ఒక ఆ ఒక భయాన్ని మీరు తొలగించుకోండి. ఖచ్చితంగా మీరు చేస్తారు. కాకపోతే ఒకటి, అది ఏంటంటే ఒక పని ఒకసారి చేస్తే అయ్యేది ఒకటికి రెండు సార్లు చేస్తే అవుతుంది. అంతకు మించి వేరేటువంటి ప్రాబ్లము మీ రాశిలో కానీ మీ నక్షత్రాల్లో కానీ సింహరాశి వారికి అలాంటిది అయితే ఏమీ లేదు. చైతన్యాన్ని ఇస్తాడు శని భగవానుడు. కాబట్టి మనతో ఉన్నటువంటి వ్యక్తులు ఎలాంటి వారు, నమ్మొచ్చా నమ్మకూడదా అనేటువంటి చైతన్యాన్ని ఇస్తారు. కాబట్టి మీరందరూ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సింహరాశి వారు అందరూ కూడా విశ్వవాసనామ సంవత్సరంలో ఖచ్చితంగా దశాబ్ద కాలానికి నిలబడేలాగా మీరు సాధించేటువంటి వనరుల్లో ఉంటారు. అందులో మీడియా రంగంలో ఉన్నవారు, రాజకీయ రంగంలో ఉన్నవారు, పొలిటీషియన్స్గా ఉన్నవారు, అందులోనూ సినీ రంగం ప్రవేశంలో ఉన్నవారు, అలానే మీకు ఇంకా సెలబ్రిటీగా ఉన్నవారు, అలానే బొటిక్, కాస్మెటిక్స్, మోడలింగ్ చేసేటువంటి వారందరికీ కూడా చాలా అదృష్టం ఉంటుంది. అలానే ఏదైనా వ్యాపారం, మార్కెటింగ్ రంగాలు, బ్యాంకింగ్ సెక్టార్లో వారికి కూడా చాలా అనుకూలంగా జాబ్ వెసులుబాటు, అనుకోని పరిస్థితుల్లో విదేశీయానానికి కూడా మీకు సూచిస్తుంది. ఇవన్నీ అన్నీ కూడా మే ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తర్వాత మాత్రమే ఇవన్నీ కూడా సూచిస్తున్నాయి. ఎందుకు మే ఇరవై మూడో తారీఖునంటే మే పద్దెనిమిదో తారీఖున గురు భగవానుడు మారతాడు. అప్పటి నుంచి మీకు గురు దృష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కొంతమేరకు తొలగిపోయేసి బుధ భగవానుడు, రవి భగవానుడు, కుజుడు, అందులోనూ మీకు కుజుడితో పాటు రవితో పాటు గురువు కూడా మీకు అదృష్టాన్ని ఇస్తారు కాబట్టి ఆ శని భగవానుడు ఏమీ మీకు అశుభ దృష్టి కలిగించడు. అందుకని మీకు విదేశీయానానికి కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా విశ్వవాసునామ సంవత్సరంలో నిలబెట్టేలా ఉంటారు. కాబట్టి పది మందిలో ఒకరిలా కాకుండా మీరు అనుకునేది ఒకటి సృష్టించుకుంటారు. మీ వారికి మార్కెటింగ్ రంగాల్లో చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఇంకా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడాలంటే మీకున్నటువంటి స్థితిగతులు, అప్పుల బాధ, అలానే ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా మీకు తొలగిపోయి, కోర్టు వ్యవహారాలు తొలగిపోయేసి అన్ని రంగాల్లో ముందుకు రావాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకొని విశ్వాసనామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చేంత వరకు కూడా మీకు అన్ని రకాల రంగాల్లో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. మీకు కలిసి వచ్చేటువంటి కలర్ ఎల్లో, గ్రీన్, పింక్ మూడు కలర్స్ మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. బేబీ పింక్ కూడా మీకు కలిసి వస్తుంది. అయితే మీకు కలిసి వచ్చేటువంటి తిథి ఆదివారం, శనివారం మీకు ఏ మాసంలో కలిసి వస్తాయి. అలానే మీకు ఎనిమిది, తొమ్మిది నెంబర్లు మీకు కలిసి వస్తాయి. అంటే మీకు ఎనిమిది తొమ్మిది అంటే పదిహేడు పద్దెనిమిది కూడా మీకు కలిసి వస్తుంది. అలానే మీకు ఇరవై ఆరు ఇరవై ఏడు కూడా కలిసి వస్తుంది. అలానే తిథులు మీకు కలిసి వస్తాయి. ఇక మీకు పోతే రెమెడీ ఏవైతే నవధాన్యాలు ఉన్నాయో ఈ నవధాన్యాలు ఒక వంద గ్రాములు, నల్ల నువ్వులు ఒక వంద గ్రాములు, తెల్ల ఆవాలు ఒక వంద గ్రాములు, కర్పూర బిళ్ళలు ఒక ఒక యాభై గ్రాములు తీసుకొని, మిరియాలు ఒక ఇరవై గ్రాములు తీసుకొని మీకు మీరుగా తల చుట్టూ దిష్టి తీయాలి. ఏదైనా శనివారం రోజున ఏ మాసంలో పర్వాలా, సంవత్సరం మొత్తం కూడా ఈ రెమెడీ చేసుకోవచ్చు. తల చుట్టూతో తనకు తానే ఏడు సార్లు దిష్టి తీసుకొని పారేటువంటి నీటిలో వేయాలి, లేదా అవి కాల్చివేయాలి. మీకున్నటువంటి దిష్టి దోషాలు అన్నీ పోతాయి. మీకు పెళ్ళిళ్ళు కాని వాటి వారి సింహరాశి వారు ఉంటే మీకు పెళ్ళిళ్ళు అవ్వాలంటే కనుక August, September, October, November, December మాసాల్లో మీకు పెళ్ళిళ్ళు కూడా అయ్యేలా ఉన్నాయి. రానున్నటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి, మార్చి మాసాల్లో కూడా మీకు పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. ఇంకా మీకు ఇంకొక రెమెడీ, బెల్లం, అలానే నల్ల నువ్వులు, అలానే పచ్చిపప్పు, ఏదైతే శనగలు ఉంటాయో ఆ శనగలైనా పర్వాలేదు, పావు కిలో పావు కిలో చొప్పున తీసుకొని ఏదైనా బ్రాహ్మణుని దానం చేయడం, లేదా నవగ్రహాల దగ్గర ఏదైనా శుక్రవారం రోజున ఉంచటం ద్వారా మీకున్నటువంటి స్థితిగతులన్నీ కూడా తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి, రావాల్సినటువంటి అప్పులు కూడా మీకు వస్తాయి. ఇంకా మీకు అనూహ్యమైనటువంటి ప్రతిఫలాలు కావాలి అంటే కనుక బ్రాహ్మణోత్తముడికి ఒకరోజు మోయిను ఇవ్వండి. మంగళవారం రోజు, బుధవారం రోజు ఇస్తే మరీ మంచిది. ఏ మాసంలో ఇవ్వచ్చు, సంవత్సరం మొత్తంలో. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని సింహరాశి వారు కూడా విశ్వాసనామ సంవత్సరంలో అదృష్టవంతులయ్యేలా ఉండొచ్చు. జై శ్రీమన్నారాయణ.